హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Aswinis vantalu channel. ఈరోజు వీడియోలో కొత్తగా కారంగా ఉప్మా ప్రిపేర్ చేసుకుందాము. దాంట్లోకి కొబ్బరి చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుందామండి. కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఉప్మా ఎలా చేసుకోవాలన్నది వీడియోలో చూద్దామండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద ఒక పెద్ద పెనం పెట్టిండానండి. పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంత నూనె వేసిండాను. నూనె బాగా కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ శనగబ్యాలు వేసిండానండి. 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసిండాను. 1 టీ స్పూన్ ఆవాలు వేసిండాను. ఈ శనగబ్యాలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద వేయించుకొని వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఈ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేసిండానండి. 4 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసి వేసిండాను. 1 టీ స్పూన్ అల్లాన్ని సన్నగా కట్ చేసి వేసిండాను. వీటిని ఒకసారి కలిపేసేసి దీంట్లోకే కొద్దిగా కరివేపాకు వేసి ఉల్లిపాయ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందామండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకే 1 కప్ అంతా క్యారెట్, బీన్స్ రెండు కలిసి 1 కప్ అంతా సన్నగా కట్ చేసి ముందుగానే పక్కన పెట్టానండి. వీటిని వేసి 1/4 కప్ అంతా పచ్చి బఠానీలు వేసిండానండి. వీటన్నిటిని 1 నిమిషం పాటు లో ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు దీంట్లోకే 2 కప్పులంతా గోధుమ రవ్వ తీసుకున్నానండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఈ రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకే ఒక టమోటాను సన్నగా కట్ చేసి వేసిండానండి. నేను ముందుగానే వేయాల్సింది మర్చిపోయిండాను. ఇప్పుడు దీంట్లోకి రుచికి తగినంత సాల్ట్ వేసిండాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని 1 నిమిషం పాటు లో ఫ్లేమ్ మీద వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకే ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 6 కప్పులన్నీ నీళ్లు వేసుకోండి ఫ్రెండ్స్. ఒక కప్పుకి 3 కప్పుల లెక్కన 6 కప్పులు నీళ్లు వేసుకోండి. నేను కొంచెం సాఫ్ట్గా ప్రిపేర్ చేస్తున్నాను, అందుకే 8 కప్పులన్నీ నీళ్లు వేసిండాను. మీకు పొడి పొడిగా కావాలనుకుంటే 6 కప్పులన్నీ నీళ్లు వేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి కలిపేసేసి ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని కొద్దిగా సాల్ట్ తక్కువగా ఉంటే సాల్ట్ వేసిండానండి. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ అంతా వంగీ బాత్ మసాలా వేసిండానండి. ఇది ఆప్షనల్ అండి. మీకు కారంగా కావాలంటే ఈ వంగీ బాత్ మసాలా వేసి ఉప్మా ప్రిపేర్ చేసుకోండి ఫ్రెండ్స్, లేదంటే స్కిప్ చేసేయచ్చండి. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసేసి దీనిపైన మూత పెట్టేసి మధ్య మధ్యలో ఉప్మా ఉడికిందా లేదా అని చెక్ చేసుకుంటూ గంటితో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. ఉప్మా ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఈ ఉప్మాని పక్కన తీసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టి హాఫ్ కప్ అన్ని శనగ్గింజలు వేయించుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లోకి హాఫ్ కప్ అంతా పచ్చి కొబ్బరి సన్నగా కట్ చేసి వేసిండాను. వేయించినటువంటి శనగింజలు హాఫ్ కప్ అన్ని వేసిండానండి. శనగపప్పు హాఫ్ కప్ అంత వేసిండానండి. ఇప్పుడు 5 పచ్చిమిర్చి వేసిండానండి. పచ్చిమిర్చి మీ కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. 10 దాకా వెల్లుల్లి రెంబలు స్కిన్ రిమూవ్ చేసి వేసిండానండి. 1 ఇంచ్ అంతా అల్లం సన్నగా కట్ చేసి వేసిండాను. ఒక చిన్న ఉల్లిపాయను కూడా సన్నగా కట్ చేసి వేసిండానండి. వీడియోలో చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసి వేసిండాను. ఇప్పుడు దీంట్లోకే చిన్న నిమ్మపండు అంతా చింతపండును కడిగేసి వేసిండానండి. 2 టేబుల్ స్పూన్ అంతా కొత్తిమీర వేసిండానండి. రుచికి తగినంత సాల్ట్ వేసి దీన్ని మిక్సీ చేసుకుందామండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి అవసరం కొద్ది నీళ్లు వేసుకొని నున్నగా మిక్సీ చేసుకుందామండి. మనం ఉప్మాలోకి ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఈ చట్నీని కొంచెం పలచగానే చేసుకోవాలండి. ఇలా నున్నగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని దీనికి తిరగబాత పెడదామండి. తిరగబాత కోసం స్టవ్ ఆన్ చేసిండాను. స్టవ్ మీద చిన్న పెనం పెట్టిండానండి. పెనంలోకి 2 టేబుల్ స్పూన్ అంత నూనె వేసిండాను. నూనె కొంచెం కాగిన తర్వాత 1 టీ స్పూన్ శనగబ్యాలు వేసిండాను. 1 టీ స్పూన్ మినపప్పు వేసిండానండి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసిండాను. 6-7 ఎండుమిర్చి సన్నగా కట్ చేసి వేసిండానండి. కొద్దిగా కరివేపాకు వేసిండాను. వీటిని 10 సెకండ్లు హై ఫ్లేమ్ మీద వేయించుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి చట్నీలోకి వేసి ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలిపేసేసి మనం ముందుగా ప్రిపేర్ చేసినటువంటి ఉప్మాలోకి ఈ చట్నీ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు bye, take care, thanks for watching.